అందరికీ హాయ్ అండి. ప్రత్యేకంగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేక నమస్కారాలు. అలాగే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చతుర్భుజే చంద్రకళావంశే కుశోర్ణతే కుంకుమరాగజోడి పుండ్రేక్ష పాసాంకుశ పుష్పవానహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. భగవద్బంధువులందరికీ కూడా ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మన లక్ష్మీ టాకీస్ జంక్షన్ లో కొలువుదీరి ఉన్న దాదాపు మూడు దశాబ్దాలు పాటు కొలువుదీరి ఉన్న శ్రీ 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 లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసం అత్యంత వైభవపేతంగా శ్రావణ లక్ష్మీ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి వేకువజామునే సుప్రభాత సేవ, తదనంతరం పంచామృత క్షీరాభిషేకాలు, తదనంతరం ప్రత్యేక అలంకరణలో అమ్మవారు దర్శనం ఇస్తూ ఉన్నారు. ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీ అమ్మవారు దీపలక్ష్మీదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు ఏమైనా మంది వచ్చి వారి తమ తమ మొక్కులన్నీ కూడా అమ్మవారికి చెల్లించుకుని అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై అమ్మవారికి ప్రతినిత్యము కూడా వచ్చి విశేష పూజలు అవి కూడా చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తే నాలుగు శుక్రవారాలు, లేదంటే ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు రావడం జరిగింది. ఈ ఐదు శుక్రవారాలు కూడా చాలా విశేషంగా కనీ విని ఎరగని రీతిలో అమ్మవారికి అర్చనే కానివ్వండి, అభిషేకం కానివ్వండి, అలంకారమే కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అంగరంగ వైభవపేతంగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరము కూడా చాలా ఘనంగా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కేవలం ఈ యొక్క లక్ష్మీ టాకీస్ ప్రాంతమే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి మొక్కుకున్న మొక్కులు నెరవేరుతున్నాయని చెప్పేసి అమ్మవారి మొక్కులు కూడా తీర్చుకుని మళ్ళీ వాళ్ళందరూ కూడా మాకు వచ్చి మేము ఫలానా మొక్కు మొక్కుకున్నాం, మాకు ఇలా తీరింది అని చెప్పేసి మళ్ళీ అమ్మవారికి వాళ్ళు ఏ విధంగా అయితే మొక్కుకున్నారో ఆ మొక్కులన్నీ కూడా అమ్మవారికి చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ రోజు రెండో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి సాయంత్రం సామూహిక దీపలక్ష్మి పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నాలుగో శుక్రవారం నాడు ఐదు వేల మందికి మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా మన ఆలయ కమిటీ వారు భక్తుల చేతుల మీదుగా నిర్వహించడం జరుగుతోంది. కావున భక్తులు ఏమైనా మంది కూడా వేంచేసి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారిని దర్శించుకుని వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
చతుర్భుజే చంద్రకళావంశే కుచోర్మతే కుంకుమరాగచోళే పుండ్రేక్ష పాసాంకుశ పుష్పవానహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. భగవద్బంధువులందరికీ కూడా ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మా లక్ష్మీ టాకీస్ జంక్షన్ లో కొలువుదీరి ఉన్న దాదాపు మూడు దశాబ్దాలు పాటు కొలువుదీరి ఉన్న శ్రీ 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 లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసం అత్యంత వైభవపేతంగా శ్రావణ లక్ష్మీ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి వేకువజామునే సుప్రభాత సేవ, తదనంతరం పంచామృత క్షీరాభిషేకాలు, తదనంతరం ప్రత్యేక అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీ అమ్మవారు దీపలక్ష్మీదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు ఏమైనా మంది వచ్చి వారి తమ తమ మొక్కులన్నీ కూడా అమ్మవారికి చెల్లించుకుని అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై అమ్మవారికి ప్రతినిత్యము కూడా వచ్చి విశేష పూజలు అవి కూడా చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తే నాలుగు శుక్రవారాలు, లేదంటే ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు రావడం జరిగింది. ఈ ఐదు శుక్రవారాలు కూడా చాలా విశేషంగా కనీ విని రీతిలో అమ్మవారికి అర్చనే కానివ్వండి, అభిషేకం కానివ్వండి, అలంకారమే కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అంగరంగ వైభవపేతంగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరము కూడా చాలా ఘనంగా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కేవలం ఈ యొక్క లక్ష్మీ టాకీస్ ప్రాంతమే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి మొక్కుకున్న మొక్కులు నెరవేరుతున్నాయని చెప్పేసి అమ్మవారి మొక్కులు కూడా తీర్చుకుని మళ్ళీ వాళ్ళందరూ కూడా మాకు వచ్చి మేము ఫలానా మొక్కు మొక్కుకున్నాం, మాకు ఇలా తీరింది అని చెప్పేసి మళ్ళీ అమ్మవారికి వాళ్ళు ఏ విధంగా అయితే మొక్కుకున్నారో ఆ మొక్కులన్నీ కూడా అమ్మవారికి చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ రోజు రెండో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి సాయంత్రం సామూహిక దీపలక్ష్మి పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నాలుగో శుక్రవారం నాడు ఐదు వేల మందికి మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా మన ఆలయ కమిటీ వారు భక్తుల చేతుల మీదుగా నిర్వహించడం జరుగుతోంది. కావున భక్తులు ఏమన్నా మంది కూడా వేంచేసి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారిని దర్శించుకుని వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.